ఇంకా ఇద్దరు మగపిల్లల్ని ఇచ్చాడు. వాళ్ళని దేవుని సేవ కొరకు ఎన్నుకోబడ్డారు. మేమైతే ఎన్నుకోబడలేదు, కానీ ఆయన కృప అప్పుడప్పుడు దేవుని వాక్యాన్ని అందించడానికి ఆయన కృప మాత్రం పొందుకుంటూ ఉన్నాము. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాను. మీ యొక్క ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నే-, నాకు కలిగిన కొద్దిపాటి ఈ బైబిల్ పరిజ్ఞానం నుండి, అంటే పరిజ్ఞానం అంటే పరిజ్ఞానం అని అనుకోకండి, కొద్ది మాటలను మాత్రం దేవుని యొక్క మాటలను పంచుకోవాలని మీతో అనుకుంటూ ఉన్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
విశ్వాస మర్మమును
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను.
పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను.
చిన్న ప్రార్థన చేసుకుందామండి, కళ్ళు మూసుకోండి.
మరి
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వశక్తిమంతుడును దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు, స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో తండ్రి రాజా నాయనా, నేను ఎన్నిక లేని దానను ప్రభువా నాయన, పనికి మాలిన దానను ప్రభువా, ఈ పనికిరాని పాత్రను నాయన నన్ను ఇక్కడ నిలువబెట్టి ఉన్నావు తండ్రి రాజా నాయన. ఇక్కడ కూడినటువంటి నీ బిడ్డలకు అవసరమైనటువంటి వర్తమానములు ప్రభువా రాజా నన్ను వాడుకొని నాయన వారికి కావలసిన వర్తమానములు వినిపింప చేయమని అడుగుచున్నాను తండ్రి రాజా నాయన. నాయన నా తండ్రి రాజా, నేను ఎన్నిక లేని దానను ప్రభువా నాయన, నేను పనికి మాలిన దానను ప్రభువా, నన్ను తండ్రి రాజా నీ సాధనముగా వాడుకొని అడుగుచున్నాను తండ్రి రాజా నాయన. నీ వాక్యమును వివరించడానికి నా దగ్గర జ్ఞానము లేదు, శక్తి లేదు ప్రభువా రాజా నాయన. నన్ను నా నన్నును నా జ్ఞానమును మరుగుపరిచి రాజా నీవే మహిమా ఘనత ప్రభావము పొందు రాజా నాయన. నాయన ఇదిగో తండ్రి రాజా, ఇక్కడ కూడినటువంటి ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాను, సమయాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాను ప్రభువా రాజా నాయన. ఇక్కడ ఉన్న ప్రతి వారితో నీవు మాట్లాడి నాయన నీవే మహిమా ఘనత ప్రభావము పొందమని మా ప్రభువును ప్రియకుమారుడును నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. మరి ఒకసారి వచ్చిన భాగం చదువుదామండి.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడండి ఇక్కడ? విశ్వాస మర్మము. మర్మం అంటే ఏంటి? మర్మం అంటే రహస్యము. అదొక సీక్రెట్ అంట. విశ్వాసములో ఉన్నటువంటి ఒక సీక్రెట్. దాన్ని మనము ఏం చేయాలంటండి? పవిత్రమైన మనస్సాక్షితో మనము గైకొనే వారముగా ఉండాలి. మరి ఏంటది ఆ రహస్యం? ఏంటి ఆ రహస్యం? మనకి తెలపబడిందా, తెలపబడలేదా? ఆ విశ్వాసం యొక్క రహస్యం మనకి తెలిసిందా, తెలవలేదా? ఏంటది అసలు విశ్వాసం ఏంటది? మనం హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో చూస్తే కనుక హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. దానిని బట్టి పెద్దలు సాక్ష్యం
దీనిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటండి? విశ్వాసం అంటే ఏం చెప్తున్నాడు ఆయన ఇక్కడ? నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. మనం దేని గురించి అయితే నిరీక్షిస్తున్నామో, ఎదురు చూస్తున్నామో దాని యొక్క నిజస్వరూపము. అదృశ్యమైనవి ఉన్నవి, మనకు కనపడట్లేదంట. అదృశ్యం అంటే ఏంటి? చూడలేకపోతున్నాం మనం. చూడలేని వాటిని అవి ఉన్నాయి అని మనము నమ్మడమే విశ్వాసము. దేనిని మనం చూ చూడలేదు ఇప్పటి వరకు? పరలోకాన్ని మనము, మీరు ఎవరైనా చూసారా? వెళ్ళొచ్చారా ఎప్పుడైనా? వెళ్ళొచ్చారమ్మా? రాజమండ్రి వెళ్ళొచ్చారా? ఎంతమంది వెళ్ళారు రాజమండ్రి? వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లించండి. పరలోకం వెళ్ళొచ్చిన వాళ్ళు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లించండి. వెళ్ళారా? మరి నమ్ముతున్నారా పరలోకం ఉందని? మీరు చూడలేదు కదా. రాజమండ్రి ఉందా? కొవ్వూరు ఉందా? మీకు ఎలా తెలుసు? మీరు చూశారు. మరి పరలోకం ఉందా? ఉందా? మీకు ఎలా తెలుసు? చూసారా? అదే చెప్తున్నాడు ఆయన ఇక్కడ. పరలోకం ఉంది అని మనం చూడలేదు, కానీ మనము ఏం చేయాలి? నమ్మాలి, విశ్వసించాలి. అదే విశ్వాసము యొక్క నిజస్వరూపం. మనం, మనం చూడని వాటిని మనము విని తెలుసుకున్న వాటిని మనం విశ్వసించాలి. పరలోకం మన కోసం ఉంచబడింది. నేను బాప్తీసం పొంది రక్షణ పొంది దేవునిలోనికి నడిపించబడితే ఆ పరలోకంలో ఒక సీటు నా కోసం అక్కడ రిజర్వ్ చేయబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ పరలోకంలో నేను కూడా త్వరలో ఉంటాను అని నమ్ముతున్నారా మీరు? లేదు, ఇప్పుడు నమ్మకం లేదు. లేదా? పరలోకంలో మీరు ఉంటారా? ఉంటారా? ఉండాలి అని కోరుకుంటున్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తీసం తీసుకుంటారు కదా, మీలో ఎంతమంది బాప్తీసం తీసుకున్నారు? తీసుకున్నారా? దేవునికి స్తోత్రం. చాలా మంది బాప్తీసం తీసుకున్నారు. ఎందుకోసం తీసుకున్నారు బాప్తీసం?
మీ యొక్క పాపములన్నీ కడగబడాలని, దేవునిలో మీ యొక్క పాపములన్నీ కడగబడాలని బాప్తీసం తీసుకొని రక్షణ పొంది, దేనికోసం? ఎందుకు పాపాలు కడగబడాలి? మీ యొక్క పాపాలు కడగబడకపోతే గనక ఎక్కడికి వెళ్ళరు మీరు? దేవుని యొక్క రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని మీరు చూడలేరు, అక్కడికి వెళ్ళలేరు. కాబట్టి మీరు ఏం చేయాలి? బాప్తీసం పొంది రక్షణ పొంది నిరీక్షించాలి. దేనికోసం? నాకు ఒక స్థానము అక్కడ ఉంది, దేవుని యొక్క రాజ్యములో నాకు ఒక స్థానం ఉంది అని మనము నిరీక్షించాలి. అది అంటున్నాడు ఇక్కడ ఈయన పదకొండవ అధ్యాయంలో, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. ఇప్పుడు నమ్ముతున్నారా? మనకి కనబడని పరలోకం ఉందని నమ్ముతున్నారా? యేసు ప్రభు మన కోసం మరణించాడు అని నమ్ముతున్నారా? తిరిగి లేచాడు అని నమ్ముతున్నారా? ఎంతమంది నమ్ముతున్నారండి? చాలా తక్కువ మంది నమ్ముతున్నారు. యేసు ప్రభు మన కోసం మరణించలేదా? తిరిగి లేవలేదా? యేసయ్య ఉన్నారా? ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళాడా? మన కోసం స్థలం సిద్ధపరిచాడా? దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మన మధ్య ఉన్నాడా ఆయన? ఉన్నాడా? నమ్ముతున్నారా? దేవునికి స్తోత్రం. ఇది విశ్వాసము యొక్క మర్మము. ఏంటండి? మొదటి వచనం గుర్తుందా? ఏం చదువుకున్నాం? తిమోతి, విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనువారై ఉండవలెను.
గై కొనాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విశ్వాసములో ఉన్నటువంటి ఈ మర్మాన్ని మనం ఏం చేయాలండి? పవిత్రమైన మనస్సుతో మనము గై కొనాలి. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందు ఉన్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను.
ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మహిమ
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మర్మం ఏంటంటండి? ఆ మర్మము ఏంటంట?
మహిమైశ్వర్యము
మీ యందు ఉన్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. మన యందున్న క్రీస్తు ఎవరై ఉన్నాడండి?
మహిమ నిరీక్షణ.
మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. ఈ యొక్క విశ్వాసాన్ని మనం ఎలా అనుసరించాలంట? ఈ యొక్క విశ్వాసాన్ని మనం ఎలా అనుసరించాలంట? మర్చిపోయారు మొదటి వచనం మళ్ళీని.
పవిత్ర మనస్సాక్షి.
మనస్సాక్షి కావాలి, పవిత్రమైన మనస్సాక్షి.
పవిత్రమైన పవిత్రమైనటువంటి మనస్సాక్షితో ఈ మర్మాన్ని మనము నమ్మాలి.
మనస్సాక్షి.
మీరు లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ ఒక ఇద్దరు మనుషులు కనపడుతున్నారు చూడండి. మీకు ఇలాంటివి అయితే బాగా అర్థమవుతాయేమో. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను అయిన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు
కృతజ్ఞతాస్తుతులు
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు రెండు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
అతడు
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను.
నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరున్నారండి? ఇద్దరు మనుషులు మనకి కనబడుతున్నారు. ఎవరు వాళ్ళు? ఒక అతను ఎవరంట? ఒక అతను పరిసయ్యుడు, ఇంకొక అతను ఎవరు? సుంకరి. ఈ పరిసయ్యుడంట ఏం చేస్తున్నాడంటండి? ప్రతిదానిలో పదియవ వంతు చేస్తున్నాడంట. పదియవ వంతు తీసుకొచ్చి చెల్లిస్తా ఉన్నాడు. ప్రథమ ఫలాలు చెల్లిస్తా ఉన్నాడు. దశమ భాగాలు చెల్లిస్తా ఉన్నాడు. అన్ని అతనికి ఏ ఏదైనా దేవునికి చెల్లించవలసినటువంటి మొక్కుబడులన్నీ చెల్లిస్తా ఉన్నాడు. ఏమేమి నియమాలు ఉన్నాయో అవన్నీ చేస్తా ఉన్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడంటండి? వారానికి రెండు సార్లు ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు, మోకాళ్ళ ప్రార్థన చేస్తున్నాడు, కన్నీటి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇంకా ఏ-, ఇంకా ఏం చెయ్య ఏం చెయ్యట్లేదంట. ఇంకా ఏమంటున్నాడు? అన్యాయస్తుడిగా ఉండట్లేదు నేను, వ్యభిచారిగా లేను, ఈ సుంకరి వలె కూడా నేను లేను అంటున్నాడు. సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు సుంకరి?
ఆకాశము వైపు
అయితే సుంకరి దూరంగా నిలుచుండి
ఆకాశము వైపు. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్ను కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను కన్నులెత్తుటకైనను రొమ్ము
కొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను పలికెను.
రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సుంకరి ఏమంటున్నాడండి? అయ్యా నేను పాపిని, నన్ను కరుణించు అని చెప్తున్నాడు. పరిసయ్యుడైతే ఏం చెప్తున్నాడు? అతను ఏమేం చేశాడో దేవుని కొరకు, ఏమేమి కార్యాలు చేశాడో, ఏమేమి ఉపవాసాలు చేశాడో, ఎక్కడెక్కడ ప్రార్థనలకు వెళ్ళాడో, ఎక్కడెక్కడ ఏమేం చేస్తా ఉన్నాడో అవన్నీ కూడా లిస్టు చదివి, నేను వ్యభిచారినైనా కాదు, నేను దొంగనైనా కాదు, ఆఖరికి ఈ సుంకరి లాంటి వాడనైనా కాదు, నేను నీ సన్నిధిలో నీతిమంతుడుగా నడుచుకుంటున్నాను ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు. కానీ దేవుడు ఎవరిని చూశాడంటండి? ఎవరిని చూశాడు? సుంకరిని చూశాడు. నేను పాపిని, నేను పాపిని అని తన పాపాలన్నింటినీ ఒప్పుకున్నటువంటి సుంకరిని దేవుడు చూసి నీతిమంతుడిగా తీర్చాడంటండి. మనలో చాలా మంది నిజమే దశంభాగాలు చెల్లిస్తారు, ప్రథమ ఫలాలు చెల్లిస్తారు, దేవుని యొక్క దేవునికి కానుకలు చెల్లిస్తారు, ప్రతి ఆరాధనకి వస్తారు, ప్రతి దండయాత్రకి వస్తారు, ప్రతి ప్రతి ప్రార్థనకి వస్తారు. కానీ వాళ్ళు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం లేదు. కొన్ని కొన్ని వాటికి జవాబు రావడం లేదు. ఈ జవాబు రానప్పుడు వాళ్ళకి ఎంతగానో కోపం వచ్చేస్తూ ఉంటది. మేము ఇంత ప్రార్థన చేస్తున్నామే, మనలో చాలా మందికి అనుభవం ఉంటది. అయ్యో మేము ప్రతి మంగళవారం వెళ్తాము, ప్రతి బుధవారం వెళ్తాము, ఆదివారం అయితే తప్పకుండా వెళ్తాము, అందరికన్నా ముందు వెళ్ళి ఆరాధనలో కూర్చుంటాము, మోకాళ్ళ ప్రార్థన చేస్తాము, ఉపవాస ప్రార్థనలు అంటే వెళ్తాము, మనకి కన్వెన్షన్లు జరుగుతున్నాయంటే వెళ్తాము, కానుకలన్నీ ఇస్తాము, ఏ కానుక కావాలన్నా ఎక్కడ తక్కువ చేయకుండా ఇస్తాము, అన్నీ చేస్తాను, ప్రథమ ఫలాలు ఇస్తాను, దశమ భాగాలు ఇస్తాను, మొక్కుబళ్ళు చెల్లిస్తాను, నెలకొకసారి మా ఇంట్లో ప్రార్థన పెట్టించుకుంటాను. కానీ నేను ఈ ప్రార్థన చేస్తుంటే నెరవేరడం లేదు, ఈ కార్యం కొరకు నేను దేవుని సన్నిధిలో అడుగుతుంటే నెరవేరడం లేదు. అయ్యో వాళ్ళు ఎంత ఎంత పాపులో మనకు తెలీదా, వాళ్ళు ఎన్ని దొంగతనాలు చేశారో మనకు తెలీదా, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారో, రోడ్ల మీద ఏమేం చేస్తున్నారో మనకు తెలీదా, వాళ్ళు చేసే ప్రార్థన ఎందుకు అంగీకరించబడుతుంది, వాళ్ళు చేసే కార్యాలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని మనలో కూడా ఈ పరిసయ్యులు చాలా మంది ఉన్నారు. ఈ పరిసయ్యుని ఆత్మ మనలో ఉంది. దేవుడు ఆ ఆత్మని అంగీకరించడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదే విశ్వాసము యొక్క మర్మము. దీన మనస్సు కలిగి మనము దేవుని సన్నిధిలో మనం చూడాలి. యెషయా గ్రంథములో అంటున్నాడు కదా, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం చూడండి, రెండవ వచనము.
అవన్నీ
అవన్నీ అదంతా వదిలిపెట్టండి, మధ్య నుండి చదవండి. ఎవడు దీనుడై నలిగిన గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను.
నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండును, వారినే నేను దృష్టించుచున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దీన మనస్సు, దీన మనస్సు. ఎవడు దీనుడై దీనుడిగా ఉన్నాడో, నలిగిన హృదయము గలవాడుగా ఉన్నాడో, ఆయన సన్నిధిలో తగ్గింపు కలిగి ఉన్నాడో వానినే దేవుడు ఏం చేస్తున్నాడండి? దృష్టిస్తున్నాడు.
దృష్టించుచున్నాడు.
నువ్వు ప్రథమ ఫలాలు చెల్లించాలి, నువ్వు దశంభాగాలు చెల్లించాలి, నువ్వు కానుకలు చెల్లించాలి, నువ్వు ప్ర నువ్వు ప్రభు సన్నిధిలో ఉండాలి, నువ్వు మోకరించాలి, ప్రార్థించాలి, ఉపవాసం చేయాలి, అవన్నీ చెయ్యాలి. కానీ అంతకన్నా ముందుగా నువ్వు ఏం ధరించుకోవాలి? దీన మనసును నువ్వు ధరించుకోవాలి. ఈ సుంకరి వలె దీన మనసు ఎవరైతే దీనముగా దేవుని సన్నిధిలో గోజాడతారో మీ ప్రార్థనలకు వెంటనే దేవుడు జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాత సంవత్సరంలో నీ ప్రార్థనలకు జవాబు రాకుండా ఉందేమో. ఈ గతించిపోయిన సంవత్సరంలో ఏమేమి వాటిని గురించి నువ్వు ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయావో, అరే నేను చేసిన ఈ ప్రార్థన ఇంకా దేవుడు అంగీకరించలేదే, ఈ సంవత్సరం అంతా నేను అడిగానే, ఇన్ని సంవత్సరాల నుంచి నేను అడుగుతున్నానే, దేవుడు నా ప్రార్థనకు ఎందుకు ఇంకా జవాబు ఇవ్వట్లేదు అని నువ్వు ఎదురు చూస్తున్నావేమో. ఈ పరిసయ్యుని యొక్క ఆత్మ నీలో ఉందేమో పరిశీలన చేసుకో. నేను ఇంత ఇన్ని చేశాను కదా దేవుని కోసం, నేను ఇన్ని కార్యాలు చేశాను కదా, నేను ఇన్ని ఉపవాసాలు చేశాను కదా, నేను ఇంత ప్రార్థన చేశాను కదా అనే గొప్పతనము, దీన మనస్సు కాకుండా నిన్ను నువ్వు హెచ్చించుకునే గొప్పతనం ఏదైనా ఇందాక అయ్యగారు చెప్పారు కదా, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు ఎవరికి అన్యాయం చేసేవాడు కాదు. ఈ పరిసయ్యుని ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే దేవుని యొక్క కార్యాలు మనల్ని జరగకుండా, మనకి మన ఎడల జరగకుండా మనల్ని దేవునికి దూరంగా జరిపేలాగా చేస్తుంది. కాబట్టి ఇటువంటి మనసు మనలో ఉందేమో, దానిని తీసివేసుకుని మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీన మనస్సు ధరించుకుని దేవుని సన్నిధిలో మనము దేవునిని అడగవలసి ఉన్నది. మనము ఒకసారి హాగరుని జ్ఞాపకం చేసుకుందాము. హాగరు ఎవరో తెలుసా మీకు? ఎవరు హాగరు? అబ్రహాముకి శారా ఇచ్చినటువంటి భార్య. ఎందుకోసం అబ్రహాముకి శారా శారా హాగరుని ఇచ్చింది? అబ్రహాముకి పిల్లలు లేరు, దేవుడు పిల్లల్ని అనుగ్రహిస్తానన్నాడు. కానీ ఆ ఆ శారమ్మ ఏం చేసింది? నాకు ఇంకా సంతానం కలగలేదు కాబట్టి ఈ హాగరికి పిల్లల్ని కంటాడని చెప్పేసి అబ్రహాంకి హాగరునిచ్చింది. ఇచ్చిన వెంటనే దేవుడు ఆమెకి గర్భాన్ని తెరిచాడు. తెరిచినప్పుడు ఎవరు పుట్టారు? ఇష్మాయేలు పుట్టాడు. ఇష్మాయేలు పుట్టిన తర్వాత శారా గర్భవతి అయిన తర్వాత ఇప్పుడు ఈవిడ కాస్త ఇబ్బంది పెడుతుందని చెప్పి ఏం చేసింది శారా? హాగరుని ఇష్మాయేలుని బయటికి పంపించేసింది. ఇప్పుడు బయటికి పంపించేసినప్పుడు ఇంతకు ముందు ఒకసారి కూడా బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు దేవుడు ఏం చెప్పాడు హాగరుతో తెలుసా?
తెలుసా? అసలు హాగరు తెలుసా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. హాగరు మొదటిసారి బయటికి వచ్చేసినప్పుడు ఏడుస్తా ఉన్నప్పుడు, అటు ఇటు తిరుగుతా ఉన్నప్పుడు అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, అమ్మా నీ సంతానం నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, విస్తరింప చేస్తాను, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి వెళ్ళిపో అన్నాడు. మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ శారమ్మ దగ్గరికే వెళ్ళిపోయింది. అబ్రహాము శారాల దగ్గరికే వెళ్ళిపోయింది. ఇప్పుడు కుమారుణ్ణి కన్నదే. కుమారుణ్ణి కన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం చేయబడింది? గెంటి వేయబడింది శారా చేత. గెంటి వేయబడినప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎడారిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈమె దగ్గర ఏమైపోయిందండి? నీరు అయిపోయింది, ఆహారం అయిపోయింది. ఇప్పుడు ఈ కుమారుడు దప్పిక చేత ఆకలి చేత సొమ్మసిల్లిపోతున్నాడు. సొమ్మసిల్లిపోయి ఏడుస్తా ఉన్నాడు అంటే ఏడుస్తా ఉన్నాడు అంటే ఏడుస్తా ఉంటే వాడి చావును నేను చూడలేను అని చెప్పి ఏం చేసింది హాగరు? ఆ ఇష్మాయేలును పక్కన పడేసి దూరంగా వెళ్ళి కూర్చుని ఏడుస్తా ఉందంట. అక్కడ మనకు ఒక వచనం రాయబడింది. ఏమని రాయబడిందంటే, ఇష్మాయేలు యొక్క ఏడుపును దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి హాగరు ఏడ్చిన ఏడుపు దేవుడు ఎందుకు వినలేదు? హాగరు ఏడవలేదా? ఏడ్చింది కదా. మరి హాగరు ఏడ్చిన ఏడుపు దేవుడు ఎందుకు వినలేదు? హాగరు హృదయంలో ఏముందో తెలుసా? శారా మీద కోపం. అదిగో నన్ను అబ్రహాముకి భార్యగా ఇచ్చిందే, నేను కుమారుణ్ణి కన్నానే, అబ్రహాముకి మొట్టమొదటిగా కుమారుణ్ణి నేను ఇచ్చానే, ఆ కుమారుణ్ణి నన్ను కూడా బయటికి గెంటేశారు. వాళ్ళ ఆస్తిలో వాటా ఇవ్వలేదు, వాళ్ళు ఇంటన్న వాళ్ళు ఉంటున్న దాంట్లో నాకు వాటా ఇవ్వలేదు, నన్ను బయటికి గెంటేశారు. వారికి కుమారుణ్ణి ఇచ్చాను, ఆ కుమారుణ్ణి అయినా దగ్గర పెట్టుకోలేదు, నన్ను బయటికి గెంటేశారు, నన్ను అవమానపరిచారు, నన్ను దూరంగా చేశారు అని చెప్పి శారా మీద, అబ్రహాము మీద తనకి కలిగిన కోపము, తనకి ఉన్నటువంటి ఒక ద్వేషము, అసూయ, ఇవన్నీ కూడా హాగరు హృదయంలో ఉన్నాయి. భయము, ఆందోళన, ఇవన్నీ ఉండి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని ఈవిడ ఏం చేసింది? మర్చిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు, దేవుడు తన సంతానాన్ని విస్తరింప చేస్తానన్నాడు, ఇసుక రేణువులంత విస్తారంగా చేస్తానన్నాడు. ఈ వాగ్దానాన్ని ఈవిడ ఏం చేసింది? మర్చిపోయింది. దేవుడు చంపేస్తున్నాడు అనుకుంది, చా-, చావనిస్తున్నాడు అనుకుంది ఇష్మాయేల్ని, ఇష్మాయేలు చనిపోబోతున్నాడు అనుకుంది. కానీ దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదు. ఎంత కన్నీరు కార్చిందో, ఎంత కన్నీరు కార్చిందో, తన యొక్క ఆహారం అయిపోయింది, నీళ్ళు అయిపోయింది, తన కుమారుడు మరణ దశలోనికి చేరిపోయాడని కన్నీరు కార్చింది, కన్నీరు కార్చింది, కన్నీరు కార్చింది. కానీ తన స్వరం దేవుని దగ్గరికి చేరలేదు. ఎందుకంటే తన హృదయంలో ఉన్న ద్వేషము, తన హృదయంలో ఉన్నటువంటి మత్సరము, తన హృదయంలో ఉన్నటువంటి నింద, ఇవన్నీ కూడా ఆమె యొక్క ప్రార్థనను దేవుడి దగ్గరికి చేరకుండా అడ్డము వేయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఈ పాత సంవత్సరంలో చేస్తున్న ప్రార్థనలు మీ ఒకవేళ ఆపివేయబడ్డాయేమో, దేవుని చెంతకు చేరకుండా ఉన్నాయేమో, మీ ప్రార్థనలకు ఇంకా జవాబు రాకుండా ఉన్నాయేమో, ఏమి అడ్డం వస్తుంది మీ ప్రార్థనకని మీరు ఆలోచన చేసుకోవాల్సి ఉన్నది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం నుండి ఒకసారి చదువుదాం చూడండి.
దున్నువాడు గాని
ఆ దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవరికైనా ఒక దాసుడుండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా?
మేపువాడు గాని మీలో ఎవనికైనా ఒక దాసుడు ఉండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పున చెప్పడు.
చెప్పడు.
అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కట్టుకుని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారము చేయము.
అంతేకాక నేను భోజనం చేయుటకు ఏమైనను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకుని వరకు నాకు పరిచారము చేయుము.
అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపనని వానిని మెచ్చున?
అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపినని వానిని మెచ్చునా?
అటువ మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవి చేసి ఉన్నామని చెప్పుడనెను.
అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడి అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక యజమానుడు ఒక దాసుడు ఇక్కడ మనకి కనబడతా ఉన్నారు. ఈ యజమానుడు దాసుడు పొలంలో నుండి తిరిగి వచ్చిన తర్వాత యజమానుడు ఏం చేస్తున్నాడండి? దాసునితో ఏం చెప్తున్నాడు? నేను భోజనం చేయాలి, నాకు అన్నీ సిద్ధపరచు. ఇద్దరు పొలానికి వెళ్ళారు, ఇద్దరు కష్టపడ్డారు, ఇద్దరు ఆ ఎండలో ఉన్నారు. ఇంకా యజమానుడైతే పక్కన కూర్చుంటాడు, కానీ దాసుడైతే పక్కన కూర్చోవడానికి లేదు. ఆ పని అంతా చేస్తాడు. చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు యజమానుడు ఏమంటాడంటండి, నేను ఆహారం తీసుకోవాలి, భోజనం చేయాలి, నాకు అన్నీ సిద్ధపరచు అంటాడంట. అంతేగాని నువ్వు అలసిపోయావు కదా, నేను అలసిపోయాను, నువ్వు అలసిపోయావు, నువ్వు వెళ్ళి భోజనం చేసిరా అని చెప్పడంట దాసుడితో. చెప్తాడా? చెప్పడంట. తర్వాత ఏం చేస్తాడంట? అతను తినేసిన తర్వాత భోజనం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాడు ఏదైనా చెప్పాలనుకుంటే. అంతేగాని అమ్మా నువ్వు నాకు చాలా గొప్ప పని చేసావు, నువ్వు చాలా మంచి ఉపకారం చేసావు, నీకు ధన్యవాదాలు అని చెప్పడంట పనివాడితో యజమానుడు. మనము కూడా ఏం చేయాలంటండి, మనం చేసిన పనులకి దేవుని దగ్గర నుంచి మెప్పును ఆశించకూడదంట. మనం ఏం చేయాలంట, మేము చేయవలసిన దానినే, ఆజ్ఞాపించబడిన దానినే మేము చేశాము. నువ్వు పదియవ వంతు ఇచ్చావా, అది ఆజ్ఞాపించబడింది, నువ్వు ఇవ్వాలి కాబట్టి ఇచ్చావు. నువ్వు మ్రొక్కుబడి చెల్లించావా, నువ్వు మ్రొక్కుకున్నావు కాబట్టి ఆ మ్రొక్కుబడి చెల్లించావు. నీవు దశంభా నువ్వు మొదటి దాన్ని ఇచ్చావా, ప్రథమ ఫలాన్ని ఇచ్చావా, అది దేవుడు ఆజ్ఞాపించాడు ప్రథమ ఫలం ఇవ్వాలని, ఇచ్చావు. నువ్వు ఉపవాస కూడికలకు వస్తున్నావా, నీకు ఆజ్ఞాపించబడింది రావాలి అని, నువ్వు రావాలి. నువ్వు మంగళవారాలు, శనివారాలు, ఆదివారాలు, బుధవారాలు వస్తున్నావా, అవన్నీ నువ్వు చేయవలసినవి, నీకు ఆజ్ఞాపించబడినవి నీవు చెయ్యాలి. అంతేగాని నేను ఇంత చేశాను, నేను అంత చేశానని దేవుని దగ్గర నువ్వు లెక్కలో చూసుకోకూడదు. అది పరిసయ్యుని యొక్క ఆత్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవడైతే దీనుడై దీన మనస్సు కలిగి నలిగిన హృదయముతో దేవుని ఎదుట సుంకరి వలె ప్రార్థన చేస్తా ఉన్నాడో, నేను అయ్యా నేను పాపిని, నేను చేయవలసిన వాటిని కూడా నేను చేయలేకపోతున్నాను, నేను ఇవ్వవలసిన ప్రథమ ఫలాలు ఇవ్వలేకపోతున్నాను, నేను ఇవ్వవలసిన దశమ భాగాలు ఇవ్వలేకపోతున్నాను, నేను చేయవలసిన ఉపవాసాలు చేయలేకపోతున్నాను, నేను నీ కొరకు ఏది కూడా ఎక్కువగా ఇప్పటి వరకు చేయలేదు అని దీనుడై దేని మనస్సుతో ఎవరైతే ప్రార్థన చేస్తా ఉన్నారో వారి ప్రార్థన దేవుడు తీసుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వారిని నీతిమంతులుగా దేవుడు తీరుస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే విశ్వాసము యొక్క మర్మము, దీనత్వము. దీనత్వాన్ని నువ్వు ధరించుకోవాలి. లేని వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడని నువ్వు విశ్వసించాలి. ఈ ఈ నూతన సంవత్సరంలో నీవు పొందబోయే కార్యాలని నీవు విశ్వసించు. దేవుడు నీకు చేస్తాడు, చెయ్యబోతున్నాడని నీవు విశ్వసించు. దేవుడు నీ మధ్య ఉన్నాడు అని విశ్వసించు. దానిని ఎలాగైతే ఈ సుంకరి ప్రార్థన చేస్తా ఉన్నాడు దేవుని సన్నిధిలో, అలాగ దేని మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే గనక, దీనుడివై ఆయన సన్నిధిలో మోకరించి అడిగితే గనక నూతన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించును గాక.